AP ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాజాగా తీసుకున్న నిర్ణయం 75% ఉద్యోగాలు స్థానికులకే ఇవ్వాలి. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం నోటు విడుదల చేసింది. ఏ ప్రాంతంలో వచ్చే పరిశ్రమలు, ఫ్యాక్టరీలు, జాయింట్ వెంచర్స్, పీపీపీ విధానంలో నడుస్తున్న ప్రాజెక్టులు ఆ ప్రాంతంలో ఉండే స్థానికులకే 75% వరకు ఉద్యోగాలు ఇవ్వాలి అనేది ఈ నిర్ణయం సారాంశం. ఈ విధానంతో పరిశ్రమలకు భూములిచ్చిన వ్యక్తులకు న్యాయం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం నమ్ముతుంది. ఈ నిర్ణయాన్ని చట్టంగా చేసి the Andhra Pradesh employment of local candidates in industries factories act 2019 రూపంలో ఏపీ అసెంబ్లీ ఆమోదించింది. వైఎస్ జగన్ పాదయాత్ర చేస్తున్న సమయంలో స్థానికంగానే ఉద్యోగ కల్పనకు ప్రాధాన్యత ఇస్తాను అని హామీ ఇచ్చారు. తానప్పట్లో ఇచ్చిన హామీ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెబుతున్నారు. ఈ విధానాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం ఫ్యాక్టరీలకు 3 సంవత్సరాలు టైం లైన్ ఇస్తుంది. అయితే ఆయా రంగాలకి సంబంధించిన నైపుణ్యం ఆ ప్రాంతంలో లభ్యం కాకపోతే స్థానిక యువతకు ఆయా నైపుణ్యాల్లో తర్ఫీదివ్వాల్సిన బాధ్యతను సదరు పరిశ్రమలే చేపట్టాలి. కొన్ని రాష్ట్రాల్లో ఇదే తరహా చట్టాలు అమల్లో ఉన్నా అవి కేవలం ఆయా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ప్రోత్సాహకాలు పొందిన పరిశ్రమలకు మాత్రమే. అయితే ప్రస్తుతం ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి రాష్ట్రాలను కలవరపెడుతున్న అంశం ఏంటి అంటే Andhra Pradesh తరహాలోనే ఇతర రాష్ట్రాలు కూడా స్థానికులకే ఉద్యోగాలని చట్టాలు తీసుకొస్తే తమ పరిస్థితి ఏంటా అని. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న కమల్నాథ్ తాను ప్రమాణ స్వీకారం చేయగానే తీసుకున్న నిర్ణయం స్థానిక ప్రజలకే ఉద్యోగాలు కల్పించాలి అనేది. ఆంధ్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్ ఇలా ఏ రాష్ట్రం తీసుకున్నా అసంఘటిత రంగంలో ఎక్కువగా కనబడేది బీహార్, ఉత్తరప్రదేశ్, ఈశాన్య రాష్ట్రాల వారే. అందుకే ఆ రాష్ట్రాలు ఉలిక్కిపడుతున్నాయి. ఒక చట్టాన్ని ఆమోదించడం వేరు, అదే చట్టాన్ని విజయవంతంగా అమలు చేయటం వేరు. ఏపీ ప్రభుత్వం కూడా ఈ కొత్త చట్టం నుంచి ఫార్మాస్యూటికల్స్, బొగ్గు, ఫెర్టిలైజర్స్, పెట్రోలియం మరియు సిమెంట్ రంగాలని మినహాయించింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగానికి కూడా ప్రస్తుత చట్టం వర్తించదు అని ఏపీ అధికారులు చెబుతున్నారు. కానీ రేపు కర్ణాటక లేక తెలంగాణ లేక తమిళనాడు ఇదే తరహా నిర్ణయం తీసుకుని ఆ చట్టాన్ని IT, pharma రంగాలకు కూడా వర్తింపచేస్తే అక్కడ ప్రస్తుతం ఉపాధి పొందుతున్న లక్షలాది ఆంధ్రుల పరిస్థితి ఏంటి అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. అసలే ఆ రాష్ట్రాల్లో ప్రజలకు ఆంధ్రులతో పోలిస్తే వారి భాషన్నా, రాష్ట్రమన్నా, సంస్కృతన్నా లెక్కలేనంత అభిమానం. ఈ నిర్ణయంపై టీడీపీ ఎంపీ కేశినేని నాని స్పందిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు, మీ చేతిలో అధికారం పిచ్చివాడి చేతిలో రాయిలాగా ఉంది. మీరు చేసిన చట్టమే రేపు ఇతర రాష్ట్రాలు చేస్తే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ముంబై, పూణే, ఢిల్లీ లాంటి చోట్లలో మన వారికి ఉద్యోగాలు వస్తాయా? అమ్మ పెట్టలేదు అడుక్కు తిన్నెవదు అన్నట్టుంది పరిస్థితి అంటూ ట్వీట్ చేశారు. టీడీపీ నాయకులే కాదు, జాతీయ మీడియా కూడా ఏపీ ప్రభుత్వం యొక్క ఈ నిర్ణయం అవాంఛిత సంస్కృతికి తెరలేపనుందని విశ్లేషించింది. దేశీయ, అంతర్జాతీయ పెట్టుబడుల కోసం దేశంలోని వివిధ రాష్ట్రాలు పోటీ పడుతున్న ఈ తరుణంలో ఇటువంటి నిర్ణయం ఒక రాజకీయ అవశక్యం కావచ్చని, రాష్ట్రాభివృద్ధిని స్వాగతించే నిర్ణయం కాదు అని జాతీయ మీడియా అభిప్రాయపడుతోంది. అంతేకాదు, ఇటువంటి చట్టాలు రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 మరియు ఆర్టికల్ 16కి విరుద్ధం కూడా. ఆర్టికల్ 14 చట్టం ముందు సమానత్వం, పౌరులందరూ సమానంగా భారత చట్టాల ప్రకారం కాపాడబడవలను అని చెబుతోంది. అనగా ప్రభుత్వం పౌరుల పట్ల ఎలాంటి వివక్షలు మరియు భేదాలు చూపరాదు.
కుల, మత, వర్గ, వర్ణ, లింగ మరియు పుట్టిన ప్రదేశాల ఆధారంగా ఎలాంటి భేదాలు చూపరాదు. మరియు ఆర్టికల్ 16 పౌర ఉద్యోగాల విషయాల్లో సమానత్వం. అధికరణ 16 ప్రకారం ఉద్యోగాలు పొందేందుకు ప్రభుత్వాలు పౌరులందరికీ సమాన అవకాశాలు మరియు హక్కులు కల్పించవలెను. ప్రభుత్వాలు పౌరులకు ఎలాంటి వివక్షలు చూపరాదు.